హలో అండి, ఈరోజైతే మీ అందరి ముందుకు ఒక మంచి వీడియోనైతే తీసుకొచ్చానమాట. ఈ వీడియో అయితే ఎక్కువగా మిడిల్ క్లాస్ వాళ్ళకి యూజ్ అవుతుందండి. middle class lo ఎవరికైతే ఇద్దరు ఆడపిల్లలు ఉండి వాళ్ళకి మంచి బట్టల్ని కొనివ్వలేక ఇబ్బంది పడుతున్నారు, అసలు ఎలా కొనాలి, ఎక్కడ కొనాలి, ఎక్కడ కొన్నా కానీ అసలు పిల్లల బట్టలు వేలకు వేలే ఉన్నాయి, ఒక్క జత కొంటే చాలు రెండు వేలు మూడు వేలు దాకా అవుతున్నాయి అని చెప్పి చాలా ఆలోచిస్తూ ఉంటారు. అటు ఎక్కువ ఖర్చు పెట్టి బట్టలు కొనలేక మరీ తక్కువ కాస్ట్లో పిల్లలకి బట్టలు కొని ఇప్పించలేక ఇబ్బంది పడుతూ ఉంటారు కదా. ఇదైతే కేవలం మిడిల్ క్లాస్ వాళ్ళ కోసం మాత్రమేనండి. ఎవరైనా రిచ్ పీపుల్ నా వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ నా వీడియోని స్కిప్ చేసి వేరే వీడియోకి అయితే వెళ్ళిపోండి. ఇక ఈ వీడియోలో అయితే నేను మా పిల్లలిద్దరికీ, ఇద్దరు ఆడపిల్లలే కదా నాకు, పెద్ద పాపకి చిన్న పాపకి ఇద్దరికి కలిపి బట్టలు అయితే తీసుకున్నానండి. అతి తక్కువ కాస్ట్లో మంచి quality, excellent quality, pure cotton ఉన్నటువంటి, ఇదిగోండి చూడండి, మీకు దగ్గర నుంచి చూపిస్తున్న ప్యూర్ కాటన్ ఉన్నటువంటి బట్టలు రెండు వేల రూపాయలకి పెద్ద పాపకు ఒక నాలుగు జతలు, చిన్న పాపకు ఒక నాలుగు జతలు అయితే తీసుకున్నా. డైలీ వేరు బట్టలే అనమాట. ఎంత బాగుందంటే క్వాలిటీ. ఎలా తీసుకున్నాను, ఏ టైంలో తీసుకున్నాను, ఎంత తక్కువ రేటుకి నాకు ఇన్ని బట్టలు ఎలాగొచ్చాయి అనేది ఈ వీడియోలో మీకు క్లారిటీగా చెప్తానండి. ఇక మీకు మూడు జతలే చూపిస్తున్నాను కదా, ఒక జత అయితే వాషింగ్లో వేసానండి, ఉతకడానికి పక్కన పెట్టా, మా పాప ఆల్రెడీ వేసేసుకుంది. ఇదిగోండి చూస్తున్నారు కదా. ఇక ఇవి ఎక్కడ తీసుకున్నాను అంటే మేము ఉంటున్న ఏరియాకి దగ్గరలో ఆర్ఆర్ కలెక్షన్ అని కొత్తగా పెట్టారండి. అదైతే పెద్ద షాపింగ్ మాల్ అయితే కాదనమాట, రోడ్డు పక్కనే ఒక గుడారం లాగా వేసి పెట్టుకున్నారు పాపం వాళ్ళు. అయితే అసలు చూద్దాము ఇక్కడ అని చెప్పేసేసి మేము వెళ్ళాము. ఆల్రెడీ టూ టైమ్స్ తీసుకున్నాము, కానీ డైలీ వేర్ అసలు తీసుకోలేదండి. పండగ టైపు అంటే ఫెస్టివల్ టైపు బట్టలు అయితే తీసుకున్నాము, అవి కూడా చాలా రీజనబుల్గా తీసుకున్నాము. ఇక ఇవైతే ఎంత పడ్డాయి అనేది చెప్తాను. ఇప్పుడు షాపింగ్ మాల్స్లో మనం వెళ్తాము, మనకి ఈ బట్టలు చూ చూస్తే ఆల్రెడీ మేము చూసి వచ్చాము షాపింగ్ మాల్స్లో. ఇవే బట్టలు సేమ్ క్లాత్, ఇంకా సేమ్ డిజైన్, సేమ్ సైజ్ అనమాట. ఇవే బట్టలు ఎంత పడ్డాయి అంటే ఆరు వందల యాభై, ఏడు వందలు అలా చెప్తున్నారండి వాళ్ళు. ఇంత కాదులే అని చెప్పేసి మేము ఇంకా బయటకు వచ్చి పక్కన గుడారం వేసిన షాప్ అన్నా కదా, వాళ్ళు పట్టలాగా కట్టుకొని అమ్ముతున్నారండి. అందులోకైతే వెళ్ళాము. అసలు సేమ్ క్లాత్ సేమ్ సైజు, ఇదిగోండి ప్యూర్ కాటన్ అనమాట. ఇవి వచ్చేసి ఇదిగో ఈ ప్యాంట్లు వచ్చేసి ఇదైతే నూట ఇరవై రూపాయలు పడిందండి. ఇది నూట ఇరవై రూపాయలు, ఇది కూడా నూట ఇరవై రూపాయలే. అక్కడ దీనికి థ్రెడ్స్ లాగా వచ్చినాయి, వీటికి రాలేదు కదా. అయితే మేము చూసిన క్వాలిటీస్లో ఈ రెండు మంచిగా దొరికినాయి. ఇది క్లాత్ బాగుంది, కానీ ఆ థ్రెడ్స్ ఒక్కటే వచ్చినాయి, నో ప్రాబ్లం, కానీ బాగుంది క్లాత్. ఇది వీటికన్నా ఇది ఇంకా ప్యూర్ కాటన్, మందంగా కూడా ఉందండి క్లాత్ అయితే, అసలు చాలా మందం ఉంది, బాగుందని చెప్పేసి మేము ఇది తీసుకున్నాము. ఇంకా లక్కీగా మాకు ఇంకోటి ఏంటంటే టీషర్ట్లు కూడా అక్కడే ఉండేసరికి మేము అన్నిటికీ కరెక్ట్ మ్యాచింగ్ అయ్యే టీషర్ట్స్ కూడా తీసుకున్నాం అన్నమాట. ఇక దీనికైతే ఇది కరెక్ట్ మ్యాచింగ్ అవ్వలేదు, ఇది లైటింగ్ పడేసరికి ఇంకా లైట్ కలర్లా కనిపిస్తుంది. ఇంకా ఈ టీషర్ట్స్ వచ్చేసి ఒక్కొక్కటి వన్ ఫార్టీ రూపీస్ పడ్డ పడ్డదండి. అంటే నేను చెప్తున్నా కదా వన్ ఫార్టీ రూపీస్ అంటే ఇది బయట వచ్చేసి టూ ఫిఫ్టీ అలా అమ్ముతున్నారనమాట షాపింగ్ మాల్స్లో. ఇక మంచిగా కాకపోతే మనం షాపింగ్ మాల్కి వెళ్ళినప్పుడు, షాప్స్కి వెళ్ళినప్పుడు ఫస్ట్ మనకేం కావాలో క్లారిటీగా ఫస్ట్ వాళ్ళని అడగాలి. అడిగిన తర్వాత వాళ్ళు ఏవైతే చూపిస్తారో వాటిలో ఓపికతో మనం ఊరక వాళ్ళు బయట తగిలిచ్చిన హ్యాంగింగ్ తగిలిచ్చిన బట్టలు కానీ పక్కన వాళ్ళు చూసే బట్టలు అటువైపు చూడకుండా మన పిల్లలకి ఏం కావాలి, మంచి క్వాలిటీలో తక్కువగా వచ్చేటట్టు ఏం తీసుకోవాలనేది ఆలోచించుకొని ఇంకా ఒక రెండు గంటలు మూడు గంటలు లేట్ అయినా పర్వాలేదు, చక్కగా వాళ్ళు చూపించినవి కాకుండా వాటిల్లో మంచి క్వాలిటీ ఉన్నాయి మనమే ఎత్తుక్కునేలాగా చూసుకోవాలన్నమాట. ఇక వాళ్ళు చూపిస్తారు కదా మనల్ని ఎక్కడ పట్టుకొని ఇస్తారు అని చెప్పి అనుకుంటారేమో, ఆ మ్యాటర్కే వస్తాను. ఇదిగోండి ఇవైతే మా పెద్ద పాపకు అనమాట. ఒక జత అయితే వాషింగ్లో పడిపోయాయి. ఇంకా ఇది కొంచెం బాయ్ టైప్లో ఉంటుందని చెప్పేసి ఈ టీషర్ట్ కొంచెం డిఫరెంట్గా తీసుకున్నామండి. మొత్తం వచ్చేసి ఇవన్నమాట. నిజంగా క్వాలిటీ అయితే ఎక్సలెంట్ అనమాట. హండ్రెడ్కి హండ్రెడ్ మార్క్స్ వేయొచ్చండి. ఇక ఇవి అయితే మా చిన్న పాపవి అండి. మా చిన్న పాపకి ఇదిగోండి సేమ్ షాపులో అక్కడే తీసుకున్నామండి. ఈ ప్యాంట్లు వచ్చేసి నూట ముప్పై ఐదు రూపాయలు, ఈ షార్ట్ వచ్చేసి నూట ఇరవై ఐదు రూపాయలు. ఇవే బట్టలు షాపింగ్ మాల్లో చూస్తే ఇదేమో రెండు వందల నలభై తొమ్మిది, రెండు వందల యాభై. ఈ షార్ట్, ఈ బుట్ట షార్ట్ వచ్చేసి ఇదేమో మూడు వందలు అంట, మూడు వందలండి ఈ షార్ట్ అయితే. ఇక్కడేమో నూట ఇరవై ఐదు రూపాయలకు అమ్ముతున్నారు. నిజంగా అండి, నిజంగా చెప్తున్నాను, డబ్బులున్న వాళ్ళు ఎక్కడికైనా వెళ్ళి తీసుకుంటారు. వాళ్ళు చూసేది డబ్బులు మాత్రమే. ఇంకా బట్టలు వాళ్ళు పెట్టే డబ్బులను బట్టి ఎలాగైనా వస్తాయి కాబట్టి ఎక్కడైనా తీసుకుంటారు. నిజంగా మిడిల్ క్లాస్ వాళ్ళు కొంచెం ఆలోచించి కనుక మనం తీసుకున్నామంటే మంచి బట్టలు తక్కువలో మనకు దొరుకుతాయండి. కొంతమంది అనుకుంటారు అబ్బా రోడ్డు పక్కనే గుడారాలు వచ్చి వాళ్ళు అసలు మంచి క్వాలిటీ అమ్మరు, అక్కడ బాగోవు అనుకుంటారు. కానీ వాళ్ళ దగ్గరే మంచిగా ఉంటాయండి. ఇక వాళ్ళకి పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్లో అమ్మే వాళ్ళకి తేడా ఏంటో చెప్పనా? షాపింగ్ మాల్స్లో వాళ్ళు వాళ్ళకి వచ్చే కరెంటు బిల్లు, వాళ్ళకి ఏసీ బిల్లులు, అక్కడ పనిచేసే వాళ్ళకి శాలరీలు అవన్నీ కూడా ఈ బట్టల మీద వేసి ఆ కాస్ట్ మొత్తం అయితే అమ్ముతారనమాట. వాటి ద్వారా వాళ్ళకి శాలరీలు, ఆ కరెంటు బిల్లులు, ఆ ఏసీ బిల్లులు అయితే కట్టుకుంటారండి. ఈ గుడారాల పక్కన వాళ్ళు ఏంటంటే సేమ్ బట్టలు వాళ్ళే తెస్తారు. కాకపోతే వాళ్ళకంత వాళ్ళ కింద పనిచేసే వాళ్ళు కానీ వాళ్ళకి కరెంటు బిల్లులు, ఏసీలు ఏమి ఉండవు కాబట్టి వాళ్ళకి తగ్గట్టుగా వాళ్ళేమో ఒక రూపాయి ఆశించి అమ్ముకుంటారనమాట. షాపింగ్ మాల్స్లో ఏంటంటే వాళ్ళందరికీ వాళ్ళకి బయట కట్టేటివి, శాలరీలు ఇచ్చేటివి ఉంటాయి కాబట్టి ఇంకా ఫిఫ్టీ పర్సెంట్ బట్టల మీద కాస్ట్ అనేది పెట్టి అమ్ముతూ ఉంటారండి. ఇక నేను చెప్తున్నాను కదా, ఇదిగో చూడండి, అసలు ఎంత ఇది ఈ ప్రింట్ చూసి ఇది ఊరకనే పోతుంది, తక్కువ క్వాలిటీ అనుకోమాకండి. అసలు చూడగానే మీకు అర్థమైపోయిన అలా ఇదిగో గట్టిగా ఉండండి ఉందండి. ఎన్నిసార్లు వాష్ చేసినా ఇది పోదు. ప్యూర్ కాటన్, ప్యూర్. అసలు నమ్ముతారా మీరు? ఇది వన్ థర్టీ ఫైవ్ అంటే నమ్ముతారా అసలు పిల్లలవి? ఇదిగో ఈ టీ షర్ట్ వచ్చేసి వన్ వన్ సిక్స్టీ వన్ సిక్స్టీయా వన్ సెవెంటీ వన్ సెవెంటీ పడ్డదండి. నేను బిల్లు కూడా చూపిస్తాను మీకు ఈ వీడియోలో. ఇదిగోండి, ఇది అంతే వన్ సెవెంటీ, ఇది కూడా అంతే వన్ సెవెంటీ. ఈ షర్టు వన్ ట్వంటీ ఫైవ్. ఇదండి middle class lo ఆడపిల్లలకి ఏమైనా బట్టలు కొనాలంటే బయట అసలు బేభత్సమైన రేట్లు అయితే చెప్తున్నారు ఇప్పుడు సిచ్యువేషన్ బట్టి. అందుకే కొద్దిగా మీరు ఆలోచించి రో మనకి రోడ్డు సైడ్ అయినా పర్వాలా, అసలు రోడ్డు పక్కన చాపేసుకుని అమ్మే వాళ్ళ దగ్గర అయినా పర్వాలా, వాళ్ళ దగ్గరే మంచి బట్టలు ఉంటాయి. అలా తక్కువ కాస్ట్లో కొద్దిగా ఓపిక చేసుకొని మనం వెతుక్కుంటే వాటిల్లోనే మంచి బట్టలు దొరుకుతాయండి. ఇక పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్లో ఏ టైంలో అసలు వెళ్ళకూడదు అని అంటే ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ అని పెట్టి పండగల టైంలో డిస్కౌంట్లు పెట్టి అమ్ముతారు చూడండి, ఆ టైంలో అయితే అస్సలు వెళ్ళకూడదు. ఎందుకు అంటే వాళ్ళు వాళ్ళ స్టోర్ రూమ్ స్టోర్లో అంతకుముందే స్టాక్ ఉన్నటువంటి బట్టలన్నీ తీసుకొచ్చి బయట పెట్టేసేసి సగం ఆఫర్ పెట్టి డిస్కౌంట్లు పెట్టి అయితే అమ్ముతారనమాట. దానివల్ల మనకి నష్టమే కానీ లాభం ఏమీ లేదు. అది వాళ్ళకి లాభం కాబట్టి ఆ టైంలో వాళ్ళు అలా చేసుకుంటారు. ఇక మనమైతే వాటి జోలి వెళ్ళకుండా చక్కగా మన బడ్జెట్కి తగ్గట్టుగా ఇలా పక్కన ఇట్లాగే గుడారాలు వేసుకొని ఎవరైతే అమ్ముకుంటారో వాళ్ళకి పాపం ఒక రూపాయి వచ్చినట్టు ఉంటుంది, మళ్ళాంటి వాళ్ళకి కూడా కొంచెం మంచి మంచి బట్టలు కొనుక్కున్నట్టు ఉంటుందండి. నిజంగా ఇవైతే మేము ఇంకా రోడ్డు సైడ్ అమ్మే వాళ్ళ దగ్గరే కొను కొన్నాం అనమాట. రెండు వేల రూపాయలు అయినా అయ్యాయండి. మా చిన్న పాపకి నాలుగు జతలు, పెద్ద పాపకి నాలుగు జతలు బట్టలు అయితే వచ్చాయి. డైలీ వేర్కే తీసుకున్నామండి. అది కూడా మామూలు టైంలోనే వెళ్ళాము. ఈ ఫెస్టివల్ టైంలో ఆఫర్లు పెట్టినప్పుడు కానీ హడావుడి ఇదేం లేదు. మామూలు టైంలోనే వెళ్ళి ప్రశాంతంగా పీస్ఫుల్గా ఓపికతో ఒక రెండు గంటలు లేట్ అయినా పర్వాలేదని చెప్పి నిదానంగా వెతుక్కొని మంచి మంచి తీసుకొని వచ్చాము. ఇదిగోండి ఇక్కడ మీకు బిల్ అయితే చూపిస్తున్నాను చూడండి. ఇదిగో వన్ థర్టీ ఫైవ్ రూపీస్ ఇవి ప్యాంట్లు. ఇదిగో మా పెద్ద పాప ప్యాంట్స్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్ ఇవి ఉంటాయి ఇక్కడ. ఇదిగో హండ్రెడ్ రూపీస్ టూ ప్యాంట్, రెండు ప్యాంట్లు. ఇంకో ప్యాంట్లు వచ్చేసి వన్ ఫార్టీ అన్నా కదా. ఇదిగోండి టీ షర్ట్స్ వచ్చేసి వన్ సెవెంటీ. నిజంగా అండి ఎంత తక్కువ కాస్ట్ పడ్డాయి అంటే ఇంకా వీళ్ళు ఇంకా జిఎస్టీ ఇవన్నీ వేసుకొని బిల్ అయితే మొత్తం రెండు వందల అరవై ఐదు రూపాయలు అయితే చేశారనమాట. అయింది మాకు రెండు వేలు టీ షర్ట్లకి. ఈ ఆరు వందలు ఏంటి అంటే నేను రెండు టాప్స్ కూడా తీసుకున్నాను, వాటికి రెండు ఆరు వందలు అయినాయి అనమాట. ఇంకా అంటే ఆడపిల్లల వరకే రెండు వేలు అయినాయి కాబట్టి నేను అంతవరకే చెప్తున్నాను. ఇదిగోండి, నిజంగా ఎంత తక్కువ కాస్ట్లో అసలు మనకి ఎక్కడ దొరుకుతాయి చెప్పండి. ప్లీజ్ దయచేసి మిడిల్ క్లాస్ వాళ్ళు ఎవరైనా పిల్లలకు మంచి బట్టలు తీసుకోవాలనుకుంటే నామోషిగా ఫీల్ అవ్వకుండా మంచిగా ఆ రోడ్డు సైడ్ అయినా సరే ఓపికతో వెళ్ళి చక్కగా అక్కడ తీసుకొని హ్యాపీగా ఉండండి.